అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu channel ద్వారా తెలుసుకుందాం అనేటటువంటి అంశంలో పిల్లలకు తెలియవలసిన ప్రాథమిక విజ్ఞానానికి సంబంధించి నవసంఖ్య కలిగిన విశేషాంశాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవధాన్యాలు గోధుమలు, వడ్లు, వడ్లు అంటే ధాన్యం, కందులు, పెసలు, శనగలు, అనుములు లేక బొబ్బర్లు, నువ్వులు, మినుములు, ఉలవలు, వీటిని నవధాన్యాలు అంటారు. నవతారలు జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ప్రత్యక్తార, సాధనతార, వైభవతార, మిత్రతార, పరమమిత్రతార. నవరత్నాలు ముత్యము, మాణిక్యము, వైఢూర్యము, పగడము, గోమేధికము, పుష్యరాగము, మరకతము, ప్రవాళము, నీలము. నవరసాలు శృంగారము, హాస్యము, కరుణ, వీరరసము, అద్భుతరసము, భయానక రసము, భీభత్సరసము, రౌద్రరసము, శాంతరసము. నవరంధ్రములు నోరు, ముక్కురంధ్రాలు 2, 2 కళ్ళు, 2 చెవులు, మలమూత్ర విసర్జన రంధ్రములు 2. వీటిని నవరంధ్రములు అని అంటారు. నవవిధ భక్తి మార్గములు అర్చనము, ఆత్మనివేదనము, కీర్తనము, దాస్యము, పాదసేవనము, వందనము, శ్రవణము, సఖ్యము, స్మరణము. నవవిధ ధర్మాలు పుణ్యము, న్యాయము, సామ్యము, స్వభావము, ఆచారము, అహింస, వేదోక్త విధి, ఉపనిషత్తు, యజ్ఞం. నవవిధ శాంతులు తైలావలోకనము, రుద్రాభిషేకము, సూర్య నమస్కారములు, మృత్యుంజయ జపము, నక్షత్ర జపము, నవగ్రహ జపము, హోమము, సువాసిని పూజ, బ్రాహ్మణ సమారాధన. నవ ఆత్మలు జీవాత్మ, పరమాత్మ, అంతరాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞానాత్మ, మహదాత్మ, భూతాత్మ, సకలాత్మ. నవకర్మ సాక్షులు సూర్యుడు, చంద్రుడు, యముడు, కాలము, భూమి, నీరు, తేజస్సు, తేజస్సు మీన్స్ అగ్ని, వాయువు, ఆకాశం. నవ ప్రజాపతులు మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు.
నవచక్రములు: మూలాధారము, స్వాధిష్టానము, నాభిచక్రము, హృదయ చక్రము, కంఠచక్రము, ఘంటిక, భ్రూవు, బ్రహ్మరంధ్రము, గగనము. నవ వ్యాకరణములు: పాణినీయము, కలాపము, సుపద్మము, సారస్వతము, ప్రాతిశాఖ్యము, కుమార వ్యాకరణము, ఐంద్రము, వ్యాఘ్రభౌతికము, శాకటాయనము. నవదుర్గలు: శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిధాత్రి. నవగ్రహాలు: సూర్యుడు, చంద్రుడు, కుజుడు, కుజుడునే అంగారకుడు అని కూడా అంటారు, బుధుడు, గురుడు, గురుడు అంటే బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతు. ఇవి నవసంఖ్యకు సంబంధించినటువంటి తెలుసుకోవలసిన ప్రాథమిక అంశాలు. మరో అంశంతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. ధన్యవాదాలు.